జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 884వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు చంద్రహృదయ. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం చంద్రహృదయాయై నమః. మనకి సమాసాలు అని చిన్నప్పుడు చదువుకున్నాం కదా, దాని ప్రకారంగా చంద్రుడు యొక్క హృదయములో ఉండునది అని ఒక అర్థం. అంటే చంద్రుడు సదా ఆమెని తన హృదయంలో స్మరిస్తూ ఉంటాడు. చంద్ర సహోదరి అని కూడా అంటారు కదా, అలాగా తన సహోదరిని తలుస్తూ ఉంటాడు. ఇంకొక అర్థం, చంద్రుని వంటి, చంద్రునితో సమానమైన చల్లదనం తన హృదయమునందు కలిగినది అని అమ్మ. ఇలాగ రెండు అర్థాలన్నమాట. చంద్ర సహోదరి అని అర్థం, చంద్ర హృదయాయై నమః. ఈ నామాన్ని 11 సార్లు చదువుదాం. చల్లటి హృదయం అంటే ఏమండి, ఫ్రీజర్ లాగా ఉంటుందా అమ్మవారు? కాదు, శాంతంగా ఉంటుంది అని. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్ని కూడా అలా కొద్దిగా ఓపిక పట్టాలన్నమాట. ఒక సమయంలో మా గురువుగారు ఒక సందర్భంలో చెప్పారనమాట. మరింగంటి శ్రీరంగాచార్య స్వామి గురువుగారు, ఇప్పుడు మనకి ఏదైనా బాగా పెద్ద కష్టం వచ్చిందనుకోండి, వెంటనే వైబ్రేట్ అయిపోతాం, వెంటనే కకావికలం అయిపోతాం, అల్లకల్లోలం అయిపోతాం కదా. దానికి వారు ఒక లాజిక్ చెప్పారు, భలే ఉపయోగపడుతుంది జీవితంలో. మనం సమస్యని ఫేస్ చేస్తున్నాం ఇప్పుడు, ఓకే, మనం ఒక ఆబ్జెక్ట్ అనుకుందాం, మన సైన్స్ భాషలలో ఒక ఆబ్జెక్ట్ అనుకుందాం. ఇది మనం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. కాలం, టైం, టైం ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది, దీన్ని ఎవ్వరు ఆపలేరు కదా. సో ఈ టైం ఇదన్నమాట. ఇప్పుడు మనము సమస్య ఉన్నామన్నమాట, సమస్యలో ఉన్నామన్నమాట. అలా కుంగిపోకూడదు, పడిపోకూడదు అనమాట. పడిపోతే దీన్ని మించి తొక్కేస్తుంది కాలం. గట్టిగా నిలబడాలన్నమాట. గట్టిగా నిలబడితే ఈ కాలము అనేది గమనం కలిగినది, అంటే వెళ్తూనే ఉంటుంది. ఏ శక్తి దాన్ని ఆపలేదు కదండి. ఎవరు ఆపలేస్తారు కాలాన్ని? కుదరదు. కనుక ఈ కాలం ఇలా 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 వెళ్తుంది. ఇలా పాస్ అయ్యేటప్పుడు, ఇలా ఇలా మన దాటేటప్పుడు కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా వెళ్ళిపోయింది, అంతే. నిలబడాలి. సో సమస్య వచ్చినప్పుడు నిలబడాలి. కొద్దిగా కాలం, ఇది పాస్ అయ్యేంత కాలమే. ఎందుకంటే కష్టం ఇప్పుడే వచ్చిందనమాట. ఇది ఇలా ఈ సమయంలో వచ్చింది కష్టం, ఇలా ఈ సమయంలో వచ్చింది, జస్ట్ వచ్చింది, పెరిగింది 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 పెరిగింది, ఇంకా పెరిగింది, ఇంకా పెరిగింది, తగ్గుతుంది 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 తగ్గుతుంది, అయిపోయింది.
కాబట్టి కాలాన్ని ఎవరు ఆపలేరు, అది వెళ్తూనే ఉంటుంది. సమస్య కాలానుగుణంగా మారిపోతుంటుంది, ధైర్యం వస్తుంటుంది, నిలబడటం వస్తుంది, పోరాడటం వస్తుంది. కాబట్టి అలాగ నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు దృఢమైనటువంటి చిత్తంతో మనం గట్టిగా నిలబడాలి అని చెప్పారు మా ఆచార్యుల వారు. సో ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా నో, కొద్దిగా ఆగాలి, మనం కొద్దిగా సంయమనంతో ఉండాలి, కష్టపడాలి, ఉండాలి, అలా అనిపిస్తుంటుంది అనమాట. పెద్దలు చెప్పేటటువంటి అనుభవంతో కూడి మన శ్రేయస్సు కోసం చెప్పేటటువంటి మాటలు ఎప్పుడు జీవితాంతం మనల్ని కాపాడుతూ ఉపయోగపడుతూ ఉంటాయి కదా. సో నేను చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటుంటాను ఈ మా ఆచార్యులు చెప్పినటువంటి విషయాన్ని. మీరు కూడా జ్ఞాపకం ఉంచుకొని సమస్య వచ్చినప్పుడు గట్టిగా, దృఢంగా, నిబ్బరంగా ఉండాలన్నమాట. అదే శాంతంగా ఉండడం అన్నమాట. కనుక ఈ నామాన్ని పలుకుదాం. అమ్మవారి నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం చంద్రహృదయాయై నమః. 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 ఓం చంద్రహృదయాయై నమః.
ये ते पन्थानः सविदः सविदः पन्थानस्ते ते पन्थानः सविदः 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 पन्थानः पन्थानः सविदः भूर्यासः भूर्यासः सविदः पन्थानः पन्थानः सविदः भूर्यासः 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 सविदः सविदः भूर्यासो रेणवो रेणवः पूर्व्यासः सविदः सविदः पूर्व्यासो रेणवः पूर्व्यासो रेणवो रेणवः पूर्व्यासः पूर्व्यासो रेणवो विदता विदता रेणवः पूर्व्यासः पूर्व्यासो रेणवो विदता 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 रेणवो रेणवो विदता अन्तरिक्षे अन्तरिक्षे विदता रेणवो नमो वितता अन्तरिक्षे
अन्तरिक्षेऽन्तरिक्षे वितता वितता अन्तरिक्षे अन्तरिक्ष इत्यन्तरिक्षे
भिन्नो
अद्यनो नो अद्य पथिभिः पथिभिरद्यनो नो अद्य पथिभिः
पथिभिरद्याद्य पथिभिः सुगेभिः सुगेभिः पथिभिरद्याद्य पथिभिः सुगेभिः
सुगेभिः सुगेभिः पथिभिः पथिभिः सुगेभिः रक्ष रक्ष सुगेभिः पथिभिः पथिभिः सुगेभिः रक्ष सुगेभिः रक्ष रक्ष सुगेभिः सुगेभिः रक्षा रक्ष सुगेभिः सुगेभिः रक्षा रक्ष रक्षा जनो रक्ष रक्ष रक्षा नमः। अध्यनो नो अधिचचारिणो नो अधिच देव देव च देव ब्रूहि ब्रूहि देव च देव ब्रूहि
ब्रूहि ब्रूहि देव देव ब्रूहि
ब्रूहीति ब्रूहि।
नमो नमो
अग्नये पृथिविक्षिते पृथिविक्षिते अग्नये पृथिविक्षिते लोकस्पृते लोकस्पृते पृथिविक्षिते अग्नये।